సమక్షంలో భగవంతుడికి సంబంధించిన కొన్ని మాటలు పంచుకునే అవకాశం శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ శ్రీల ప్రభుపాదుల వారి యొక్క దయ చేత లభించినందుకు ఎంతో ఆనందిస్తూ ఉన్నాము. ఈరోజు మమ్మల్ని ప్రస్తావన చెయ్యమని చెప్పిన టాపిక్ ఏంటో తెలుసా మీ అందరికీ? ఎవరికి తెలుసు? ఎస్ మాతాజీ. దేవుడుంటే కష్టాలు ఎందుకు వస్తాయి? మమ్మల్ని చాలామంది అడిగే ప్రశ్న ఏంటో తెలుసా అండి? మంచి వాళ్ళకి ఎందుకు కష్టాలు? ఎంతమంది కనిపించింది? ఫస్ట్ అసలు ఇక్కడ ఎంతమంది మంచి వాళ్ళు ఉన్నారో చేయొద్దండి. ఇది ప్రాబ్లం అన్నిటికంటే. అందరం అనుకునేదంటే మనందరం మంచి వాళ్ళము, మాకెందుకు కష్టాలు వస్తున్నాయి? అందరు కదా, ఎవరైనా అనుకుంటారండి మేము చెడు వాళ్ళం కాబట్టి మాకు వస్తున్నాయని. లేదు, అందరికీ అందరూ మంచి వాళ్ళే, అందరికీ పక్కవాడు చెడ్డవాడే. వాడికి ఎందుకు కష్టాలు వస్తున్నాయి, నాకెందుకు దుఃఖాలు వస్తున్నాయి? ఇదే ప్రశ్నలో అందరం బాధపడుతున్నాం. అసలు మనం ఎవరం, మనకి ఎందుకు కష్టాలు వస్తున్నాయి, ఎందుకు సుఖాలు వస్తున్నాయి? వచ్చే కష్టాలు నిజంగా కష్టాలేనా, వచ్చే సుఖాలు నిజంగా సుఖాలేనా? ఈ 40 నిమిషాల ప్రవచనంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి ఒక ఊర్లో ఒక కుక్క ఉండేదటండి. అయితే సిటీ నుంచి ఇంకో కుక్క వచ్చింది, చాలా దూరం నుంచి ఒక డాగ్ వచ్చి ఏం చేసిందట, అయ్యా నువ్వు సిటీకి వచ్చావనుకోండి, హైదరాబాదులో మంచి మంచి కాలనీలు ఉంటాయి, అక్కడ బ్రహ్మాండంగా సత్సంగాలు జరుగుతాయి, అక్కడ చాలా ప్రసాదాలు పెడతారు, నీకు కూడా లభిస్తుంది. కానీ మీ ఊర్లో ఏం పెద్దగా విశేషాలు లేనట్టుగా ఉంది, నువ్వు నాతోటి వచ్చేసేయి. మనం రోజు 15 కిలోమీటర్ల చొప్పున నడుస్తూ 4 రోజులలో మనం వెళ్దాము మన డెస్టినేషన్కి అని చెప్పారట. అయితే ఈవిడందట సరే వస్తానండి, నీతో పాటు వస్తాను, సరే రెడీ, ఈ రోజే ప్రారంభం అవుదాము అని ఆ ఇద్దరు కలిసి స్టార్ట్ అయ్యారట. 15 కిలోమీటర్లు ఎలాగో అలాగా నడిచి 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 ఒక ఊరికి వెళ్ళారట. ఊరికి రాగానే మీకు ఎప్పుడైనా చూసారా అండి, ఒక కాలనీ డాగ్ గ్రూప్ ఒకటి ఉంటుంది, మనకి కాలనీ వాట్సాప్ గ్రూప్ ఉన్నట్టుగా. అవన్నీ ఒక అసోసియేషన్ ఫార్మ్ అవుతాయి అన్నమాట. మల్లికార్జున్ నగర్ డాగ్ అసోసియేషన్. వేరే వాళ్ళని రానివ్వదు ఆ కాలనీలోకి. అయితే పాపం వీళ్ళిద్దరు 15 కిలోమీటర్లు కష్టపడి నడిచి వచ్చేసరికి ఈ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి వీడిపైన దాడులు చేశారు.
గట్టి గట్టిగా అరవటం ప్రారంభం చేశారన్నమాట. అయితే ఇది అనుకుంది, ఎందుకులే వీడితోటి గొడవ అని మెల్లగా ముందుకెళ్ళటం ప్రారంభం చేసింది. ఎంత దూరం వెళ్ళింది? మళ్ళీ 15 కిలోమీటర్లు వెళ్ళిపోయారు. ఇంకో ఊరు దొరికింది, ఆ ఊర్లోకి వెళ్ళాలి అని అనుకున్నారు. అక్కడ మళ్ళీ అసోసియేషన్ ప్రాబ్లమే. సరే వీళ్ళు అనుకున్నారు, ఎందుకురా వీడితోటి పోట్లాడట, మళ్ళీ నడుద్దాము మనకు ఓపినంతసేపు అని ఇంకో 15 కిలోమీటర్లు నడిచారు. మళ్ళీ ఆ ఊర్లో ఉండే కురుక్కలు కూడా అరవటం ప్రారంభం చేశారు. వీళ్ళు అనుకున్నారు, పోతే పోయిందిలే, ఆ ఎంత నడిచేద్దాము అని ఇద్దరు కలిసి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. 4 రోజులలో చేరుకోవాల్సిన వాళ్ళు 1.5 రోజుల్లో చేరుకున్నారనమాట. అదే కానీ ఇప్పుడు నేను వీళ్ళతో ఫైటింగ్ చేస్తాను అని ఈ ఇద్దరు కుక్కలే కానీ అనుకుంటే అక్కడుండే 15తో గెలవగలుగుతుందా చెప్పండి? 1.5 రోజులలో ఛాయిగా చేరుకున్నారు, బ్రహ్మాండంగా వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళారు. మాలా లేటుగా రాలేదన్నమాట, టైం కంటే ముందే వచ్చేసారు. మీలా చేరుకొని పాపం వాళ్ళకి కావాల్సిన ఆహారం అంతా లభించేసింది. ఇప్పుడు చెప్పండి, అవి అరవటము, వీటికి ఇబ్బంది కలిగించటము వీటికి మంచిదైందా చెడైందా? అంతేకాని వీళ్ళు కానీ ఫైటింగ్ చేస్తాను అని వీళ్ళిద్దరు ప్రయత్నించారనుకోండి, ఇప్పటి వరకు ఎక్కడ ఉండేవాళ్ళు? హాస్పిటల్లో ఉండేవాళ్ళు, ఎవరైనా వాళ్ళని పట్టించుకొని ఉంటే. కాబట్టి మనకు అనిపిస్తుంది, ఒరే ఎందుకురా మనకి జీవితంలో ఈ గొడవ వచ్చింది, ఇప్పుడు ఎందుకు మనకి ఇప్పుడు ఈ ఇబ్బంది కలిగింది, ఎందుకు మనకి ఈ సిచ్యువేషన్ వచ్చింది, ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, భగవంతుడు అసలు ఎందుకు నాకు ఇది ఇచ్చాడు అని అర్థం చేసుకోవడానికి ఏంటో తెలిసినా అండి, ఏం కావాలో తెలుసా మనకి? ఎవరు చెప్తారు? వెరీ గుడ్ ఆన్సర్, ఓపిక కావాలంతే. మీకు ఎంతమంది మీ జీవితాలలో ఇలాంటి సందర్భం ఏర్పడింది? మీకు ఒక సిచ్యువేషన్లో అసలు ఎందుకు నాతో ఇది అయ్యింది అని అర్థం కాలేదు, కానీ తర్వాత కొన్ని రోజుల తర్వాత తెలిసింది, అమ్మయ్యా ఇది అయింది కాబట్టి బ్రతికిపోయా, లేకపోయి ఉంటే ఏమయ్యేదో అని ఎంతమందికి అనిపించింది? చేతులు ఎత్తండి. ఎవరికైనా ఈ సంఘటనలు మీ జీవితంలో అనుభవం అయినా ఉన్నాయా? మీకు ఆ విషయం తెలుసా? మేము చిన్నప్పుడు భగవంతుడికి మేము కాలేజ్ బంక్ కొట్టింది ఎందుకో తెలుసా అండి? మేము ఎప్పుడు అంటే ఎప్పుడు కొట్టేవాళ్ళం కదా, అప్పుడప్పుడు మాత్రమే కొట్టేవాళ్ళం అన్నమాట. అంటే కాలేజ్ బంక్ కొట్టేసరికి మా ఇంటికి ఫోన్ వచ్చేదనమాట, ఓ ప్రణవ్ రాలేదండి ఈరోజు కాలేజీకి. నారాయణ వాడు కదండి వదిలిపెట్టడు, నారాయణుడు వదిలిపెట్టాడు పరమాత్మగా, నారాయణ వాడు వదిలిపెట్టాడు. అయితే మా ఇంటికి ఫోన్ చేసేయంగానే మా మదర్ ఫాదర్కి ఎప్పుడైతే విషయం తెలిసేదో వీడు కాలేజ్కి వెళ్ళలేదని, ఈరోజు ఎక్కడ ప్రవచనాలు జరుగుతున్నాయి అని చూసేవాళ్ళు అనమాట. ఓహో అయితే ఈ స్టేడియంలో ఉండుంటాడు.
అక్కడికి వచ్చి మాకు ఫోన్ చేసేవాళ్ళు, ఎక్కడో వెతికేవాళ్ళు, ఉన్నారా ఇక్కడ స్వామివారి ప్రవచనంలో? పర్వాలేదులే, ఎందుకు పోలేదు అని అంటే ఇక్కడ ప్రవచనం అటెండ్ అయ్యాక వెళ్తాను. సరే, ఏమనేవాళ్ళు చెప్పండి. అయితే మేము అలా ఉండేవాళ్ళం. ఎప్పుడూ మా అమ్మగారికి నాన్నగారికి చెప్తుండేవారు అనమాట, ఏ వీడిని ఇలానే వదిలేస్తే వీడు సాధువు అయిపోతాడు, అప్పుడు ఎలా చెప్పండి, ఎలా మీకు పెళ్లి చేసుకోడప్పుడు వెళ్ళిపోతాడు, గుళ్ళోకి వెళ్ళిపోయి సన్యాసం తీసుకుంటాడు, అప్పుడు మీ పరిస్థితి ఏమవుతుంది. ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క మోహం కదండి. మన భారతదేశంలో ఉండే వాళ్ళు అంటే పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు. ఒక ఆయన పాపం పోయే స్థితిలో ఉన్నారట హాస్పిటల్లో. ఏమైందిరా నీకు, ఏదన్నా చిట్ట చివరి కోరిక ఏదన్నా ఉందా? ఏం లేదండి, నా 10వ మనవరాలు పెళ్లి చూసి పోవాలనుకుంటున్నాను. నా 10వ మనవరాలు పెళ్లి చూస్తే ఏమన్నా వైకుంఠంలోకి ప్రీమియం ఎంట్రీ ఇస్తారా ఏమన్నా వీడికి? మీకు ఒకటి తెలుసా, మేము ఇప్పుడే ఆస్ట్రేలియా వెళ్ళొచ్చాం అనమాట. అక్కడ చెప్తున్నారు మాకు, పిల్లలకి 16 సంవత్సరాలు నిండంగానే వాడి ఇంటి నుంచి బయటికి తోసేస్తారట. 16, 17లో. ఒరేయ్ నీ జీవితం నీ ఇష్టం, నువ్వు నీ కాళ్ళపైన నిలబడి ఏం చేసినా చెయ్యి, మేము మాత్రం నీ బాధ్యత తీసుకోము. కానీ మనకి మాత్రం ఎలా అండి, ఉండాలి, మనతోటే ఉండాలి, పెళ్లి చేసుకోవాలి, సంపాదించాలి, సెటిల్ అవ్వాలి. ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క మోహం ఆయన. అయితే మా అమ్మ నాన్నకు కూడా అదే చెప్తున్నారనమాట అందరూ, ఓయ్ వీడు పాడైపోతే మీరే కారణము అని అన్నప్పుడు మా అమ్మగారు నాన్నగారు మాకు చెప్పారు, నువ్వు మంచిగా ఎంట్రన్స్ రాసేయి, ఇక్కడ హైదరాబాద్లో అయితే మంచి కాలేజీలు లేవు, ఏదన్నా దూరంగా కాలేజీలో చదువుకుంటే నీకు బాగా ఇంజనీరింగ్ బాగా అవుతుంది అని. నేను అన్నాను దూరం అయితే వెళ్ళను, ఎందుకంటే అక్కడ గుడి ఉంటుందో లేదో తెలియదు, అక్కడ ప్రవచనాలు ఉంటే లేవో తెలియదు, కాబట్టి హైదరాబాదే బెస్ట్. మా ఇంటి దగ్గర ఒకటి, మా ఇంటి పక్కనే ఒక కాలేజ్ ఉండేదండి, కేశవ్ మెమోరియల్ అనమాట. తెలుసా మీకు? నారాయణగూడలో ఉన్నట్టుంది ఆ కాలేజ్. మేము ఏం చూసేవాళ్ళం తెలుసా అండి, ఇంటర్నెట్లో కాలేజ్ టైమింగ్స్ చూసేవాళ్ళం అనమాట. ఏ కాలేజ్ తొందరగా వదిలేస్తుంది, ఏ కాలేజ్గా తొందరగా వదిలేస్తే గుడికి తొందరగా వెళ్ళొచ్చు అని. కేశవ్ మెమోరియల్ తెలుసా మీకు, 2:30కి వదిలేసేవాళ్ళు. నేను అనుకున్న ఇదైతే బెస్ట్ కాలేజ్, 5 నిమిషాల్లో ఇంట్లో ఉంటా, హాయిగా రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు గుడికి అని. అయితే పాపం ప్రయత్నించాం ప్రయత్నించాం ప్రయత్నించాం, అన్ని ఎగ్జాములు రాసాం, అన్ని entrance. I think volume is high because of which ఎవరికైనా వెనకాల ఉన్న వాళ్ళకి వినిపించట్లేదు కదా, ఎందుకంటే మీరు చాలా వెనక్కి వెళ్ళిపోయారు. ముందుకు వస్తారా? ఈ కెమెరా వెనకాల నుంచి కూర్చోవచ్చు అందరు కూడా, అంత దూరం వెళ్ళిపోయారు. ఫోటోలు వచ్చాయి కదా, ఇప్పుడు మీరు ముందుకు వచ్చేయచ్చు. ముందుకు రండి, చైర్స్ తీసుకొని ముందుకు రండి, అప్పుడు మీకు క్లియర్గా వినిపిస్తుంది.
హాల్ కదా, ఈకో వస్తుంది వాల్యూమ్ హై చేస్తే. హైదరాబాద్లోనే ఉన్నాం కదా, హైదరాబాద్లో ఎంట్రన్స్లు రాస్తున్నాం అనమాట మేము. అయితే అలా అన్ని కాలేజీలకి ఎంట్రన్స్ ట్రై చేసాం, అన్ని కాలేజీలకి మాకు అనిపించింది బాగానే రాసాం బాగానే రాసామని. కానీ ఒక కాలేజ్కి మాత్రం నేను రాయను అని పట్టి పట్టి కూర్చున్నాను అనమాట. మా అమ్మగారేమో లేదు రాయాల్సిందే. అమ్మ లేదమ్మా ఈ కాలేజ్ మంచిగా ఉండదట, అక్కడ పిల్లలందరూ బాగుంటారట, అక్కడికి వెళ్తే అనవసరంగా పాడైపోతానేమో అంటే, ఇదే కావాలి, అక్కడికి వెళ్ళి పాడైపోయాడు అనుకోండి మా పిల్లవాడు బాగుంటాడు, మేం చేయలేంది వేరే వాళ్ళు చేస్తే మంచిది అని అనుకున్నారనమాట. అనుకొని మేము అప్లికేషన్ ఫిల్ చేయకపోతే మా అమ్మగారే ఫిల్ చేయించి పంపించేశారు. అన్ని ఎగ్జామ్లకి నోటీస్ వస్తుంది కదా, ఈరోజు ఈరోజు ఎంట్రన్స్ అని, ఈ ఎగ్జామ్కి కూడా నోటీస్ వచ్చింది. అప్పుడు నేను అనుకున్నా, అరే నేను ఫిలప్ చేయకుండా ఎలా వచ్చింది అసలు ఈ ఎంట్రన్స్? సరే నేనన్నా నేనైతే రాయట్లేదు అని అంటే, లేదురా ఎంసెట్కి ప్రాక్టీస్ అయిపోతుంది ఒకసారి రాయి అని అంటే, సరే అని హాఫ్ హార్టెడ్గా వెళ్ళి ఏదో చెయ్యాలి కదా రాయాలి కదా అని రాస్తూ ఉన్నా. మిగతా అన్ని ఎంట్రన్స్లు కూడా ఫుల్ అంటే 100% ఎఫర్ట్ పెట్టి రాశాను. మీకు విషయం తెలుసా, ఎందులో సీటు రాలేదు నాకు ఈ కాలేజ్ తప్ప. ఎందులో అంటే నాము నిషాన్ కూడా లేదన్నమాట. ఎక్కడైనా పాపం ట్రై చేసైనా దగ్గరి బ్రాంచ్ ఏదైనా కావాలి అనుకున్నా సరే లేదు. నేను అనుకున్నా, ఒరే ఏం చేసావురా నాతో పాటు ఇంత అన్యాయమా, చిన్నప్పటి నుంచి ఇంత పూజ చేస్తే, ఇంత ప్రవచనాలకి వెళ్తే, కాలేజ్ డుమ్మాలు కొట్టి మరీ వెళ్తే, ఎగ్జామ్ ముందు కూడా వెళ్తే ఇలా నువ్వు నాతో చేసేది అని అనుకున్నా. అయితే మేము అనుకున్నాము కొంతసేపు తర్వాత, భగవంతుడు ఏ కారణం లేకుండా చెయ్యడు, ఏం కారణం ఉంటుందో వేచి చూస్తే కానీ తెలియదాయ్, వెంటనే చెప్పడాయ్. అది మనతో ఈ స్వామితో వచ్చిన ప్రాబ్లం. వెంటనే చెప్పడు కానీ మనకు మంచి చేస్తాడు. ఎంత టెన్షన్ చెప్పండి, మనకేముంటుంది, ఎందుకు చేసావో చెప్పేసి టెన్షన్ పోతుంది. కానీ ఆయన అలానే ఉంటాడు. కానీ చేసేదేమో మనకి ఏదైతే అన్నిటికంటే బెస్టో అదే చేస్తాడు. కానీ ఈ టెన్షన్కి మనకు అర్థం కాదనమాట, వీడు ఏం చేశాడో ఏమవ్వబోతుంది. ఓపిక నేర్పిస్తున్నాడు మనకి. ఈ ఓపిక కాని జీవితంలో అండి, ఓపిక ఒక్క లక్షణం మనకొస్తే మన జీవితంలో ఉండే 90% కష్టాలన్నీ పోతాయి.
ఇంకో 10% దేనివల్ల పోతాయో తెలుసా? రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవటం. అదొక్కటి కానీ మనం చేయకపోతే, రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టకుండా ఓపిక కానీ మనం నేర్చుకుంటే మీరు చూడండి జీవితం హాయిగా ఉంటుంది. సరే, కాలేజ్లో సీట్ వచ్చింది, వెళ్ళాము, చూసాం కాలేజ్ అంతా. వామ్మో, ఈ కాలేజ్లో అయితే నేను చదవట్లేదురా నాయన, అస్సలు అంటే అస్సలు మాకు ఏంటి ఇక్కడ గుడి లేదు, ఏం లేదు, ఎక్కడికి వెళ్తాము అని అనుకున్నాం అనమాట. కానీ మాకు అక్కడికి వెళ్ళాక తెలిసింది కాంచీపురం కేవలం 40 కిలోమీటర్లే మా కాలేజ్ నుంచి అని తెలిసింది. మేమనుకున్నాం కాంచీపురం చిన్నప్పుడు వెళ్ళాలంటే 2 రోజులు వెళ్ళాలి, అది కూడా ఎప్పుడండి, వారానికి ఒకసారి కంచిపోతా అంటే తీసుకెళ్తాడా? కానీ ఇక్కడ 40 కిలోమీటర్లేనా, నేను ఎవ్వరికి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి శనివారం వెళ్ళిపోవచ్చు కాంచీపురానికి. ట్రైన్ డైరెక్ట్గా మా కాలేజ్ ముందు నుంచి వెళ్తుంది అనమాట. మేము అనుకున్నాం, ఆహా స్వామి ఎంత అదృష్టం, ఎంత అదృష్టం అసలు, కంచికి వెళ్ళొచ్చు, శ్రీరంగం వెళ్ళొచ్చు, పార్థసారథి దగ్గరికి వెళ్ళొచ్చు, ఇంకా నాకు పండగే పండగ, ఎవడు అడిగేవాడు ఉండడు అనుకొని సరే అని ఆనందంగా వెళ్ళిపోయాము. మాకు కావాల్సిన సీట్ వచ్చింది. 74,000 మంది రాస్తే మాకు 500 ర్యాంక్ వచ్చింది ఆ కాలేజ్లో. అయితే వెళ్ళంగానే మీకు ఏం కావాలి అనగానే కంప్యూటర్ సైన్స్ కావాలి, తీసేసుకోండి. తీసేసుకున్నాను. కాలేజ్లో జాయిన్ అయిపోయాం. జాయిన్ అయిపోయాక జనాలైతే బాగాలేదండి, కానీ శనివారం వస్తే ప్రొద్దున పూట రెడీ అయిపోయి చక్కగా తిలకం పెట్టుకొని ధోతి కుర్తా వేసుకొని ఒకరోజు కాంచీపురం దర్శనానికి వెళ్ళేవాళ్ళం, ఇంకొక రోజు పార్థసారథి దర్శనం వెళ్ళేవాళ్ళం. మా కాలేజ్ నుంచి కేవలం 6 కిలోమీటర్ల దూరంలోనే తిరునీర్మలై అనే ఒక దివ్యదేశం ఉండేదన్నమాట. అక్కడికి వెళ్ళేవాళ్ళం. చాలా అంటే he is telling something more interesting than me, that's why everybody is hearing him. <laughs> అయితే ఒకసారి మా కాలేజ్లో ఒకళ్ళు నా రూమ్ డోర్ ట్యాప్ చేశారనమాట. అయితే ఎవరబ్బా వీళ్ళు అని నేను డోర్ తీసా. డోర్ తీస్తే ఇద్దరు వ్యక్తులు వచ్చారు, సీనియర్లు అనమాట. అయితే మాకు మా కాలేజీలో ఒక విశేషం ఏంటంటే ర్యాగింగ్. మీకు తెలిసిన ర్యాగింగ్, ఎంతమంది ర్యాగింగ్కి గురయ్యారు? ఎంతమంది ర్యాగింగ్ చేశారు? చేశారా? Very good. అయితే మేము ఒకరోజు అక్కడ మా కాలేజ్ దగ్గర మా రాధేశ్యామ్ ప్రభు కూడా మా కాలేజ్లో చదువుకున్నారట, అది మాకు తర్వాత తెలిసిందిలేండి. అయితే ప్రభుజీ ఉన్నప్పుడు ఒక వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్ళేవారు. నేను కూడా సాయంత్రం పూట ఆ వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్ళేవాళ్ళం అనమాట. మీకు విషయం తెలుసా అండి, సాయంత్రం పూట 6 అవ్వంగానే ఆ ఊర్లో ఉండే ఆవులన్నీ వచ్చి ఈ స్వామి ఆలయం చుట్టూ కూర్చుంటాయి.
6 నుంచి 8:30 ఏమి చెయ్యవు, ఉత్తి కూర్చుంటాయి అక్కడ అంతే. చుట్టూ అందరూ సిగరెట్లు తాగుతూ ఉంటారు, అంత గందరగోళంగా నడుస్తూ ఉంటుంది. కానీ ఆలయం చుట్టూ మాత్రం ఆవులు ఉంటాయి. ఎంత విశేషం అంటే అంత విశేషం. ప్రతిరోజు సాయంత్రం వెళ్ళే వాళ్ళం మేము, విష్ణు సహస్రనామం చదువుకొని రిటర్న్ వస్తూ ఉండేవాళ్ళం అనమాట. అయితే ఒక వ్యక్తి వచ్చారు, నా వెనకాల ఇలా చెయ్యేశాడు అన్నమాట. అయితే సరేలే ఎవరై ఉంటాడు, తెలుగులో మాట్లాడుతున్నాడు. ఏ ఊరు మీది అని అన్నారు. నేను మా ఊరు పేరు చెప్పాను. కొద్దిగా దూరం తీసుకెళ్లారు. ఎవరినో తెలుసా నేను అన్నారు. నాకు తెలియదండి, పరిచయం లేదు అని అన్నా. నేను సీనియర్ని రా అని అన్నారు. ఓ సీనియరా, ఓకే అని. అయితే మా హాస్టల్ ఇటువైపు అనమాట. నేను ఆయనకు చెప్పా, అయ్యా నా హాస్టల్ ఇటువైపు, నిన్ను హాస్టల్కి తీసుకెళ్ళట్లేదు, నేను ర్యాగింగ్కి తీసుకెళ్తున్నా అని అన్నాడు. సరే మాకేమి అలాంటి వాటితో పరిచయం లేదు కదా, ఏం చేస్తాడో చూద్దాము అని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళి సీనియర్ హాస్టల్ లోపలికి తీసుకెళ్ళాడు అనమాట నన్ను. ఆయన రూమ్లో కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి ఏమన్నాడు తెలుసా, ఒక సినిమా పాట పాడరా నిన్ను వదిలేస్తా అన్నాడు. నేనన్నా నాకు సినిమా పాటలు రావు. సినిమా పాటలు రావా అంటే నేను ఎప్పుడు సినిమాలకి వెళ్ళలేదండి, నాకు సినిమా పాటలు రావని చెప్పా. సరే సినిమా పాటలు రావంటున్నావు కదా, ఒక సాంగ్ ప్లే చేస్తా, డాన్స్ చేయి నువ్వు, వదిలేస్తా నిన్ను అన్నా. నేనన్నా పాటే పాడరా అని డాన్స్ ఎలా వస్తుందిరా నాయన, కాబట్టి నాకు డాన్స్ రాదు, నాకు పాట రాదు అని. నువ్వు పాట పాడి డాన్స్ చేసేంత వరకు ఇక్కడే మోకాళ్ళ పైన కూర్చోబెట్టాడు నన్ను, ఇక్కడే కూర్చోవాలి నువ్వు అని చెప్పి. అయితే నేను ఇలానే కూర్చున్నా. ఆ రోజు శనివారం, ఈ రోజులాగా. ఆయన వెనకాల ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది. నేను ఇలా మోకాళ్ళ పైన కూర్చొని ఇలా వెంకటేశ్వర స్వామి వాడిని చూడట్లేదు, పైన ఉండే వెంకటేశ్వర స్వామిని చూస్తూ, ఏంటయ్యా నువ్వు అసలు ఏం చేస్తున్నావు నువ్వు, నన్ను సినిమా పాట పాడమంటాడు, నేను ఎట్లా పాడగలుగుతా, నాకు ఎప్పుడు సినిమా పాట తెలియదు, ఇలాంటి పనులు చేస్తున్నావు, అక్కడ నించొని హాయిగా చూస్తున్నావా అని అనుకుంటూ, అయితే మాకు చాలా బాధ వేసింది అనమాట. అయితే కళ్ళల్లో నుంచి ఇలా కళ్ళ నీళ్ళు గారుతూ ఉన్నాయి, ఇప్పుడు వీడికి ఎలా పాట పాడి వినిపించాలి, దేవుడి కంటే పాడతాం కానీ వీడికి ఎలా పాడాలి అని. అంత లోపల ఎవరో డోర్ నాక్ చేశారనమాట. అయితే వెంటనే నేను అన్నాడు, కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో, పైన కూర్చో, పైన కూర్చో, పైన కూర్చో, చైర్ పైన కూర్చో అన్నాడు. సరే అని ఇలా చైర్ పైన కూర్చున్నా. ఎవరైనా అడిగారనుకో నువ్వు సెకండ్ ఇయర్ అని చెప్పు అని అంటే సరే చెప్తాను. ఏ బ్రాంచ్ అంటే ఏం చెప్తావు? కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అండి. ఒరే అలా చెప్పొద్దురా, సెకండ్ ఇయర్ వచ్చిన వాడు ఎప్పుడు డిపార్ట్మెంట్ పేరు పొత్తిగా చెప్పరు, ఎవరు ఏ బ్రాంచ్ నువ్వు అంటే సిఎస్ అని చెప్పాలంతే నువ్వు అని అన్నా. సరే ఏమని చెప్తావు? సిఎస్ అని అన్నా. ఆయన వెళ్ళి తలుపు తీశాడు, లోపలికి వచ్చాడు. వచ్చి ఓయ్ ఏం చేస్తున్నావు, జూనియరా అని అన్నారు. కే కాదు నా ఫ్రెండ్ అని అన్నా. నన్నని ఓయ్ నువ్వు నీ ఫ్రెండ్వా?
అవునండి. ఏ బ్రాంచ్ నువ్వు? కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అండి అని చెప్పా. అలంగానే వాడు పట్టేసుకున్నాడు అనమాట. పట్టేసుకొని అబద్ధాలు చెప్పిస్తావా, జూనియర్లతో ర్యాగింగ్ చేస్తావా అని వాడిని పట్టుకెళ్ళిపోయారు. నేను వెంకన్న స్వామి ఇద్దరే మిగిలాం ఆ రూమ్లో. అప్పుడు అన్నా, అయ్యా ఏమేం చేయిస్తున్నావు నువ్వు, కానీ పిలవంగానే ఆన్సర్ చేసావు చాలు నాకు ఇది అని మేము ఇంకా రూమ్కి వెళ్ళిపోయాం అనమాట. ఇలాంటివి ఎన్నో సంఘటనలు అక్కడ జరుగుతూ వస్తున్నాయి. విచిత్రంగా అనిపించింది, ఎందుకు భగవంతుడు ఇంకా అక్కడికి తీసుకెళ్ళాడు అనే దానికి క్లారిటీ రాలేదు మాకు ఇంకా. సరే, ఒకరోజు ఇద్దరు భక్తులు, అయ్యో సస్పెన్స్ చెప్పేశాను నేను, ఇద్దరు వ్యక్తులు రూమ్లోకి వచ్చారనమాట. రూమ్లోకి వచ్చి నా రూమ్ పక్కనుండేవాడు కూడా వచ్చాడు ఆయనతో పాటు. వచ్చి, అయ్యా ఈయన పేరు ప్రణవు, ఈయనకి లోపల విగ్రహాలు ఉన్నాయి, గోదాకృష్ణ విగ్రహాలు ఉండేవి నా దగ్గర, అయితే చూడండి దర్శనం చేసుకోండి అంటే వాళ్ళ కొద్దిగా ప్రసాదం పెట్టాను. మేము రేపు ప్రొద్దున ఇలా శ్రీరంగం వెళ్తున్నాం, నువ్వు వస్తావా అని అంటే తప్పకుండా వస్తానండి, శ్రీరంగంకి ఏం ప్రాబ్లము అని వెళ్ళాలి అని ప్రారంభం అయిపోయాను. అయితే ఆ భక్తులతో వెళ్ళాము, వాళ్ళు ISCON డివోటీస్ అనమాట. వాళ్ళతో పాటు శ్రీరంగం వెళ్ళాము, వచ్చాము. దాని తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా గీత భాగవత ఫిలాసఫీ నేర్చుకుంటూ నేర్చుకుంటూ భక్తుల సాంగత్యంలో ముందుకెళ్ళి సెంటర్లోకి వచ్చేసామన్నమాట. ఎప్పుడైతే నాకు ఈ కృష్ణ భక్తుల యొక్క సాంగత్యం అక్కడ ఏర్పాటు చేశారో అప్పుడు నాకు అర్థమైంది, కృష్ణ ఇన్ని బాధలు పెట్టి లేదా ఇన్ని అనిశ్చిత పరిస్థితులలో నన్ను తీసుకెళ్ళి నువ్వు చిట్ట చివరికి నీ భక్తుల యొక్క సాంగత్యం ఇవ్వడానికి ఇన్ని చేశావా. కానీ ఇదే నేను మొట్టమొదటి రోజే నేను అడుగుంటే కృష్ణ నాకు నిరూపించు అని అంటే ఏం చెప్తాడు పాపం ఆయన? అరే నీకు ISCON డివోటీ సాంగత్యం కోసం నేను చెన్నై పంపిస్తున్నానని చెప్తాడా కృష్ణుడు? ఎప్పుడైతే వెళ్ళిపోయానో ఆ డివోటీస్ తోటి ఉండటం ప్రారంభం చేశాను. ఒకరోజు మా అమ్మగారి ఫోన్ వచ్చింది, ఏం చేస్తున్నావు నువ్వు అని అన్నారు. అయితే ఏం లేదమ్మా, కీర్తనలో ఉన్నా అని అన్నా. కీర్తనలో ఉన్నావా? కీర్తన ఎక్కడ జరుగుతుంది? కాలేజీలో జరుగుతుంది. మా అమ్మగారు అన్నారు, ఇంకా నిన్ను ఎవ్వడూ కాపాడలేడు, మేమేదో కాలేజీకి వెళ్ళి నువ్వు రాత్రిపూట 9 గంటలకి ఎవరు, అది కూడా ఆదివారం రోజు సాయంత్రం ఏ సినిమాలోనే ఎక్కడో ఉండవనుకుంటే నీ వెనకాల డప్పు చప్పుడు వస్తుంది, నీ వెనకాల కర్తాడు చప్పుడు వస్తుంది, నీ వెనకాల కీర్తన చప్పుడు వస్తుంది అంటే నిన్ను ఎవ్వరు కాపాడలేడా బాబు, నువ్వేం కావాలంటే అది చేసుకో అని చెప్పేశారనమాట. దాని తర్వాత మేము అడిగాం, మరి మేము భక్తులతో ఉండొచ్చా అంటే, ఇగో నువ్వు చెప్పినా మీ కృష్ణుడు ఒప్పుకోడు, కాబట్టి నువ్వేం కావాలంటే మీ స్వామి ఎలా నడిపిస్తే అలా చెయ్యి. సరే అని నేను భక్తులతో ఉండటం ప్రారంభం చేశాను. 4 సంవత్సరాలు అయిపోయింది, ఇంజనీరింగ్ అయిపోయింది. దాని తర్వాత ఇంటికి వెళ్ళి, అమ్మా ఇగో నాన్నగారు ఇన్ని జాబులు ఉన్నాయి, నేను జాబ్ చేయనా ఆశ్రమానికి వెళ్ళనా? మా అమ్మగారు నాన్నగారు అన్నారు, నీకేది ఆనందం అన్నారు. నేనన్నా మీకు డబ్బులు కావాలంటే సంపాదించి ఇచ్చేస్తా, మీరు ఆశ్రమానికి వెళ్ళమంటే వెళ్తా, మీ ఇష్టం. అంటే మాకైతే డబ్బులు అవసరం లేదు నీకు, కానీ ఈ రోజు నువ్వు ఆశ్రమానికి వెళ్ళి నువ్వు అక్కడ ఆనందంగా ఉంటాను అని అనుకుంటే వెళ్ళు అని ఆశీర్వదించారు. అంతే, అక్కడ నుంచి వెళ్ళి బ్యాక్ ప్యాక్ చేసుకొని సీదా ఆశ్రమానికి వెళ్ళిపోయారు. ఎంత ఫాస్ట్ చేసేసాడు ప్రాసెస్, ఎంత ఫాస్ట్ కృష్ణుడు చేసేసాడు. కానీ ఆయన తీసుకెళ్ళిన ప్రాసెస్ కొన్నిసార్లు అర్థం అవ్వచ్చు, కొన్నిసార్లు అర్థం కాకపోవచ్చు. కానీ ఒక్కటి ఉండాలి మన జీవితంలో, నమ్మకం ఉండాలి భగవంతుడు అంటే. స్వామి నువ్వేం చేసినా నా మంచి కోసమే. నిన్న కాక మొన్న మాకు ఒక పని అవ్వాలి, దానికోసం మేము న్యూఢిల్లీ వెళ్ళామన్నమాట. కానీ ఆ పని అవ్వలేదు. అవ్వని నెక్స్ట్ క్షణం మా మనసులోకి ఏం ఆలోచించింది తెలుసా అండి, భగవంతుడికి ఇది అవ్వాలి అని లేకపోతే నా కర్తవ్యం ఏమిటి, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని దాని ప్రకారంగా మా నెక్స్ట్ ఫ్యూ మంత్స్ ప్లాన్స్ని మేము మార్చేసుకున్నాం. ఇప్పుడు మాకు ఇంకా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. కృష్ణ, ఇప్పుడు నేను అనొచ్చు, నాకెందుకు నువ్వు ఇలా చేయలేదు, ఏమన్నా నేను తప్పు చేశానా, నేను రోజు ఇంత జపం చేస్తున్నా, ఏకాదశి రోజు రేపు ఏకాదశి 64 చేస్తాను, నాకెందుకు ఇవ్వలేదు అని అంటే మనకి ఎలా తెలుస్తుంది ఆయనకేం కావాలి అని అనుకుంటాము? కేవలం సమయము, ఓపిక మాత్రమే చెప్తుంది. ఆయన ఏం చెప్పడండి, ఆయన ఏమి చెప్పకపోవటంలోనే అన్ని సొల్యూషన్స్ ఉన్నాయి. ఆలయంలో భగవంతుడు ఎలా నించుంటాడు? మా మదన్ మోహన్ చూసారా మీరు? ISCON ఆబిడ్స్కి ఎంతమంది వెళ్ళారు చెయ్యొత్తండి. ఎంత విశాలంగా అలా దూరం నుంచి నవ్వుతూ ఫ్లూట్ వాయిస్తూ ఉంటారు. పక్కన శ్రీమతి రాధారాణి ఉంటుంది. ఒకసారి ఒక ఆయన ఆలయంలో పనిచేసే స్టాఫ్ భగవంతుడికి చెప్పారట, అయ్యా నువ్వు రోజు నించోని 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 అలసిపోయి ఉంటావు, నువ్వు కొద్దిగా రెస్ట్ తీసుకో ఈరోజు. నాకు రెస్ట్ ఉండదు స్వామి, 24 అవర్స్ డ్యూటీ ఉంటుంది, ఎవరో ఒకళ్ళని పిలుస్తూనే ఉంటారు కదండి. ప్రొద్దున రాత్రి అనే సమయం ఉంటుందా అండి మనకి? మనకేమో వర్కింగ్ అవర్స్ ఉన్నాయా. మేము కిచెన్లో జీవీలో వర్క్ అవర్కి ఒక 5 నిమిషాలు లేట్ అయిన స్టాఫ్ అనేవాళ్ళు ఏంటో తెలుసా? ఇలా చూసేసరికి అక్కడ వాచ్ ఉండేది, సుబే 9 బజే ఆయా అభి జానే కా సమయం హో గయా. ప్రొద్దున 9 గంటలకు వచ్చాను, ఇప్పుడు నాకు వెళ్ళాల్సిన సమయం. భగవంతుడు ఎప్పుడైనా అలా చేశాడా అండి? ఎప్పుడు ఎవ్వరు ఎక్కడ పిలిచినా సరే ఆయన ఉండాలి, వినాలి, రెసిప్రొకేట్ అవ్వాలి.
ఒక ఆవిడ మాకేం చెప్పిందో తెలుసా? ప్రభుజీ, మేము రోజు రాత్రి కృష్ణుణ్ణి పిలుస్తున్నాను, కానీ కృష్ణుడు పలకట్లేదు. నేనన్నా రాత్రిపూట ఎందుకు పిలుస్తున్నావమ్మా అంటే, ఏం లేదండి, నాకు దయ్యం సినిమాలు చూడటం అలవాటు. ఆ ప్రొద్దునంతా మేము దయ్యం సినిమాలు చూస్తాను, రాత్రి భయం అయ్యి మేము కృష్ణ కృష్ణ అంటుంటే నాకు కృష్ణుడు కనిపించట్లేదండి. నేనన్నా కృష్ణుడు కనిపించాడు, కొద్దిగా నీ బెడ్ కింద చూడు ఇంకేదైనా కనిపిస్తుంది అని అంటే, ప్రభుజీ మీరు కూడానా అని అంటే, నేనన్నా నువ్వు ప్రొద్దున దాకేమో దయ్యం సినిమాలు చూస్తావా, రాత్రేమో కృష్ణుడు వచ్చి కాపాడాలా నిన్ను. జనాలకి ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి భగవంతుడి నుంచి చెప్పండి. అయితే ఈయన అన్నాడట, నువ్వు రెస్ట్ తీసుకో, ఒక్కరోజు నేను నీ సేవ చేస్తా అని అంటే, భగవంతుడు అన్నాడట, అది పాసిబుల్ కాదు తండ్రి, అలా చేయలేవు నువ్వు అని అంటే, లేదు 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 లేదు, నువ్వు ఆఫ్ తీసుకో, నువ్వు ఆఫ్ తీసుకో, వీక్లీ ఆఫ్ నీకు ఈరోజు, నేను నించుంటా. సరే ఏం మాట్లాడకూడదు, నేను ఎలా ఉంటానో అలానే ఉండాలి. నాకు తెలుసులే నువ్వు ఎలా ఉంటావు, పో రెస్ట్ తీసుకో అనగానే పాపం స్వామికి రెస్ట్ వచ్చింది కదా అని ఆయన బయలుదేరారట షికార్. ఇప్పుడు షికార్కి కూడా వెళ్ళలేము, అంత ట్రాఫిక్ ఉంది బయట. మేము 2.5 గంటలైంది బయలుదేరి, ఇప్పటికీ అంత లేట్ అయిపోయింది. ఒక్కొక్క అడుగు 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 అడుగుకి ట్రాఫిక్ పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. అయితే ఒక ఆయన చాలా ధనవంతుడు వచ్చారటండి భగవంతుడి దగ్గరికి. వచ్చి ఆయన పర్సు తీసి, పర్సులో ఉండే డబ్బులన్నీ తీసి అందులో హుండీలో వేసేసాడట. ఇంకా చాలానే డబ్బులు ఉన్నాయట ఆ పర్సులో. పాపం ఆ పర్సు అలానే హుండీ పైన పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయాడట. ఇంకో పేద ఆయన వచ్చాడటండి, చాలా పేద ఆయన. ఆయన అనుకున్నాడట, దేవుడికి దండం పెడుతూ, అయ్యా నా కూతురు పెళ్లి చేయాలి, డబ్బులే లేవు తండ్రి, ఏదో ఒక మార్గం చూపించు తండ్రి అని ప్రార్థన చేస్తూ కిందికి చూడంగానే ఈ పర్సు దొరికింది. పర్సు అది కూడా నిండుగా ఉందన్నమాట. అయితే వీడు అనుకున్నాడు, ఇది దేవుడు చూపించిన మార్గమేమో ఈ పర్సు దొరకటం ఈరోజు, కాబట్టి ఆ పర్సు తీసుకొని వెళ్ళిపోయాడు. అంత లోపల పోలీసులు వచ్చారనమాట. ఎందుకంటే ఈ వీణెళ్ళి కంప్లైంట్ చేసేసాడు ఈ బిజినెస్ మ్యాన్, నా పర్సు పోయింది, నా పర్సు పోయింది అని. అంత లోపల పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి చూసేసరికి ఇంకొక ఆయన పాపం దీనికి ఏమి సంబంధం లేని మూడో వాడు అక్కడ నించున్నాడు అనమాట హుండీ దగ్గర. పోలీసు వచ్చి వీడిని పట్టేసుకున్నారు. ఏయ్ చెప్తావా లేదా తన్నాలా మిమ్మల్ని, ఒరే మాకేం సంబంధం లేదురా అని అంటే, లేదు నువ్వే దొంగవి, ఎందుకు హుండీ దగ్గర నించున్నావు, ఇక్కడే నా పర్సు పోయింది. ఈయనేమో బోటు నడుపుకునేవాడు అనమాట. వీడిని పట్టేసుకొని వెళ్ళిపోతూ ఉంటే వీడు అసలు ఇంకా ఈ భగవంతుడిలా నించున్న వాడికి ఏమీ చేయలేకపోయాడు అనమాట. అరే ఎలాగైనా చెప్పేసేయాలి చెప్పేసేయాలి, లేకపోతే అన్యాయం అయిపోతుంది అన్యాయం అయిపోతుంది, ఓ ఉండు అనగానే అందరు భయపడిపోయారు, ఇదేంటి దేవుడిని మాట్లాడుతున్నాడు.
దేవుడే సాక్షాత్తుగా సాక్ష్యం చెప్పడానికి వచ్చాడు, ఏం మహత్యము అంటే, నువ్వు ఊరికో సోది పెట్టకండి, చెప్పేది వినండి. వీడు కాదురా దొంగతనం చేసింది, ఈయన ఫస్ట్ ఈ పెద్ద అయింది తప్పు, ఈయన పర్సు మర్చిపోయాడు, ఇంకొక ఆయన పాప పేద ఆయన వచ్చి తీసుకెళ్ళాడు, వీడిని ఎందుకు పట్టుకుంటున్నాడు అనగానే ఆ పేద ఆయన ఎక్కడున్నాడో వాడిని తీసుకొచ్చారు, వాడితోటి పర్సు ఇప్పించేశాడు, వీడిని వదిలేశాడు. అంతలోపల సాయంకాలం అయిపోయింది, దేవుడు వచ్చాడు, అడిగాడు, బాగా చేసావా సేవ అని అంటే, ఏం సేవ అండి, మీకంటే కష్టమైన సేవ ఇంకోటి ఉండదు. ఎవరెవరు వచ్చి ఏమేం మాట్లాడతారు, ఏమేం అడుగుతారు, వామ్మో వామ్మో. 5 రూపాయలు టికెట్ కొనుక్కొని 21 తరాల